ఉదయగిరిలో సిపిఎం ఏరియా కమిటీ ఆధ్వర్యంలో ప్రజలను చైతన్యపరచడం కోసం వారు ఉదయగిరి బస్టాండ్లోని ప్రాంతంలో చైతన్య యాత్ర నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ 9 నెలలు గడుస్తున్న సూపర్ 6 పథకాలు మరో 200 దాకా హామీలు ఇచ్చారని, ఇచ్చిన హామీలను అమలు కోసం చర్యలు తీసుకోవటంలో సర్వ చూపటం లేదు, వట్టి మాటలతో కాలం గడుపుతున్నారని, కరువు పీడిత ప్రాంతంగా తాగునీటికి నోచుకోకుండా పనులు లేక ఉదయగిరి ప్రాంత ప్రజలు పొట్ట చేత పట్టుకుని వలసలు పోతున్న రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తెచ్చేందుకు, ప్రజలను చైతన్యపరచేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని తెలియజేశారు.
స్థానిక సమస్యలపై జరుగుతున్నటువంటి ప్రజా చైతన్య యాత్రను జయప్రదం చేయండి. వర్ధిల్లాలి సిపిఎం, వర్ధిల్లాలి సిపిఎం.
ఉదయగిరిలో ఈ ప్రజా చైతన్య యాత్రను ప్రారంభించడం జరుగుతున్నది. కావున ప్రజలందరూ స్థానికంగా ఉండేటువంటి సమస్యల పరిష్కారానికై ప్రజలందరూ కలిసి వచ్చి
ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఆధ్వర్యంలో స్థానిక సమస్యలపైన అన్ని మండలాలు, అన్ని జిల్లాలు, అన్ని గ్రామ పంచాయతీలకు సంబంధించి అన్ని విషయాల మీద.